హాయ్ అండి, ఏమేమో చూపిస్తున్నాను అనుకుంటుర్రా? ఏం చేయాలో, రెండు నెలల్లా రెండు ఇండ్లు మారే వరకెలా బట్టలన్నీ కుక్కి కుక్కి పెట్టిన మేడ పడతాడా. ఏందంటే మాంత్రికుని ప్రాణాలు చిలుకలు ఉన్నట్టు నా చీరల చిట్ట మొత్తం ఈ దివాన్లు ఉన్నది. ఇండ్లనన్నా ఏమన్నా దొరుకుతాయేమో నా చీరలు, కొన్ని అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఉండే, ఒక్కడికొక్కటి దొరుకుతలేదు. ఇంట్లో కూడా చూద్దాము, రేపు ఫంక్షన్ ఉన్నది అన్నట్టు. ఆ ఫంక్షన్ కొనికి ఏం చీర కట్టుకోవాలి, బ్లౌజులు కుట్టుకుందామంటే అస్సలు అయితలేదు. వెతుక్కుంటా ఒక చీర అన్నట్టుగా తీస్తున్నా నేను, అదే మీకు చెప్తున్నా. అమ్మయ్యా, ఇక చూడు అన్ని మూటలు మూటలు కట్టాలి పెట్టాలి, మూటలు కట్టాలి పెట్టాలి. ఏ మూటలు దొరుకుతుందో ఏమో నాకు చీర. ఎంత వెతికినా నేను వెతుకుతున్న చీర మాత్రం దొరకలేదు. చూడాలి ఏం చేయాలో. సరేనా, బాయ్.